స్పేస్ సూట్ అనగానే వ్యోమగాములు గుర్తుకొస్తారు. ఒకప్పుడు తమకు రెట్టింపు సైజులో వెనుక ఓ పెద్ద సైజు డబ్బాను బ్యాక్ ప్యాక్ మాదిరిగా మోసుకుపోయే వాళ్లే గుర్తుకొస్తారు. కానీ నేటి తరం స్పేస్ సూట్లు అలా కాదు, చాలా స్లిమ్గా ఉంటాయి. పైగా పాత తరం సూట్ల కన్నా మేలైనవిగా ఉంటాయి. స్పేస్ ఎక్స్ రూపొందించినటువంటి స్పేస్ సూట్లు చాలా అనుకూలంగా ఉంటాయని వ్యోమగాములు చెబుతున్నారు. అయితే ఒక్కో సూట్ ఒక్కోరికి మాత్రమే ఫిట్ అవుతుంది. ఒకరిది మరొకరికి సూట్ అవ్వదు. ఒకరి కోసం రూపొందించినటువంటి స్పేస్ సూట్ మరొకరికి ఎందుకు పనికిరాదు. అందుకే దాని తయారీ చాలా ఖరీదైనదిగా ఉంటుంది. డాలర్లలో అయితే 12 మిలియన్లు, భారత కరెన్సీలో అయితే 72 కోట్లు విలువ చేస్తోంది. ఇందులోనే ఆక్సిజన్ తయారవుతుంది. మనిషి చెమట, మూత్రాన్ని కూడా నీటిగా మార్చే సౌకర్యంతో సాధారణ ఉష్ణోగ్రతలు మెయింటైన్ అయ్యేలాగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా మరో ప్రపంచంలో సురక్షితంగా ఉంచుతుందన్నమాట. మన దేశం రాబోయే కాలంలో గగన్యాన్ మిషన్ను ముందుకు తేనుంది. గగన్యాన్ మిషన్ ఫస్ట్ క్రూ సిబ్బంది కోసం బెంగళూరుకు చెందినటువంటి National Institute of Fashion Technology NIFT ద్వారా స్పేస్ సూట్ డిజైన్ చేయడం జరిగింది. మన అంతరిక్ష సంస్థ ఇస్రో డిజైన్ మేరకు తయారు చేసినటువంటి ఇంట్రా వెహిక్యులర్ యాక్టివిటీ IVA ప్రత్యేక స్పేస్ సూట్ లేదంటే క్రూ సేఫ్టీ కోసం తీసుకునేటువంటి మరింత ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా అన్ని విధాలుగా సురక్షితమని రుజువైనటువంటి రష్యన్ స్పేస్ సూట్ ధరింపచేయాలని నిర్ణయం తీసుకుంది. నిజానికి మన వాళ్ళు ఏది చేసినా తక్కువ ఖర్చుతో ఎక్కువ మన్నికుండేలా చేస్తారు. సరిగ్గా స్పేస్ సూట్ విషయంలోనూ అదే జరిగింది. నాసా చంద్రుడిపైకి పంపించేటువంటి వ్యోమగామి స్పేస్ సూట్ తయారీకి $1 బిలియన్ ఖర్చు అయితే, మన వాళ్ళు తయారు చేసినటువంటి స్పేస్ సూట్ ఒక్కోదానికి 6 కోట్లు మాత్రమే ఖర్చు అవడం ఇక్కడ విశేషం. ఏదేమైనా రేపటి కాలంలో మన దేశం స్పేస్ సూట్ల తయారీలోనూ రికార్డు సృష్టించేటువంటి ఛాన్స్ ఉందంటున్నారు నిపుణులు.